అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము పద్దెనిమిదవ శ్లోకము. అంతవంత ఇమే దేహే నిత్యస్యోక్తా శరీరిణః అనాశినో అప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారతః. పద్దెనిమిది. అంతవంత ఇమే దేహే నిత్యసోక్తా శరీరిణః అనాశినో అప్రమేయస్య తస్మాద్యుధ్యస్వ భారతః. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. ఈ శరీరాలు అన్నీ నశించిపోయేవే, కానీ ఆత్మ మాత్రము నాశనము కాదు. ఎందుకంటే ఆత్మ అవినాశి, అప్రమేయము, నిత్యము. ఈ విషయం తెలుసుకొని నువ్వు యుద్ధం చేయి అర్జున. ఈ శ్లోకంలో కృష్ణుడు ఆత్మస్వరూపంను గురించి చెప్తున్నాడు. పరమాత్మ అంశయే ఆత్మ. ఇది అన్ని జీవరాశులలో వ్యాపించి ఉంటుంది. పరమాత్మ మాదిరి ఆత్మ కూడా నాశనము లేనిది, నిత్యము, నాశరహితము. కానీ ఏ దేహంలో ఈ ఆత్మ ఉంటుందో ఆ దేహము అనిత్యము, నాశనము అవుతుంది. దేహము నశించినా ఆత్మ నశించదు. కాబట్టి నశించే దేహము గురించి శోకించడము తగదు. భీష్మ, ద్రోణ, అశ్వత్థామల యొక్క బంధుమిత్రుల యొక్క దేహములు నశించినా వారిలోని ఆత్మ నాశనము కాదు. అశాశ్వతములైన దేహముల గురించి శోకించకుండా యుద్ధము చేయి అర్జున అని అన్నాడు కృష్ణుడు. ఈ శ్లోకంలో అంతవంత ఇమే దేహే అని అన్నాడు కృష్ణుడు. అంటే ఈ దేహములు అంతము కలిగినవి, నాశనము కలవిగా చెప్పబడ్డాయి. ఆ సంగతి మనందరికీ తెలుసు. మన దేహములకు ఒక కాల పరిమితి ఉంటుంది. ఉదాహరణకు నూరేళ్ళు ఇంకా కొంత స్పేస్ ఆక్రమించుకుంటుంది. పొడవు రెండు, వెడల్పు రెండు, ఎత్తు ఆరు, మొత్తం ఇరవై నాలుగు ఘనపు అడుగులు. ఈ ప్రకారంగా టైం అండ్ స్పేస్ ఈ దీనికి పరిమితమైనది. నాశనము కాక తప్పదు, పుట్టినది చావక తప్పదు. అలాగే కంపోజ్ అయినది డీకంపోజ్ అవ్వక తప్పదు. ఇది సత్యము అని తెలిసి కూడా దీనిని అంగీకరించటానికి మన మనసు ఒప్పుకోదు. మన కళ్ళ ముందే మన తండ్రులు తాతలు చనిపోయారు. వాళ్ళని దహనం చేయడం మనం చూశాము. ఈ నిజం మనం కళ్ళారా చూస్తున్నా మనం మాత్రం కలకాలం బతకాలని, భోగాలు అనుభవించాలని అనుకుంటాము. ఎన్నో అకృత్యాలు చేస్తుంటాము. అదే అజ్ఞానము. ఈ దేహము నేను కాదు, నేను వేరు, దేహము వేరు అని తెలుసుకోవడమే జ్ఞానము.
ఈ విషయంలో పండితులు జ్ఞానులు ఏం చెప్తున్నారంటే, ఆత్మ శాశ్వతము, నాశము లేనిది, అవ్యక్తము. కానీ ఈ ఆత్మ ఏ శరీరంలో ఉంటుందో ఆ శరీరము మార్పు చెందుతుంది, నాశనము అవుతుంది. కాబట్టి ఓ అర్జున, మీ తాతలు, తండ్రులు, గురువులు అంతా ఆత్మస్వరూపులే. వారి శరీరములు పోయినా ఆత్మస్వరూపులుగా ఉంటారు. ఈ విషయం తెలుసుకొని లేచి యుద్ధం చెయ్యి అర్జున, నీ కర్తవ్యం నెరవేర్చు అని అన్నాడు కృష్ణుడు. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మరొక శ్లోకంతో, పంతొమ్మిదో శ్లోకంతో కలుసుకుందామండి. మీరు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ బంధుమిత్రులకు షేర్ చేయగలరని ఆశిస్తున్నాను. Thank you అండి.